ప్రజల తరఫున ప్రజల కోసం పోరాడుతుంది అలాంటి నాయకుల మీద వృధి చల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది ఇల్లీగల్ మైనింగ్ అన్నారు మొదట్లో పెట్టిన పేర్ల మీద అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందిస్తులో ఏ వన్ అంటారో వరుసగా నంబర్లు పెట్టుకుంటా పోతారు ఈ మైనింగ్ కేసులో ఏ వన్ కి బెయిల్ వచ్చింది అందరూ గమనించాల ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా మందికి తెలీదు కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది తర్వాత కోర్టు నెట్ గారి పేరు ఇంట్లో చేయడం జరిగింది తెలుగుదేశం నాయకులకి అర్థమైంది ఈ కేసు నిలవదు బెయిల్ అప్లై చేస్తే ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు ఇది తప్పుడు కేసు ఈ కేసులు కూడా ఎట్టు పెడుతున్నారంటే ఎవరో ఒకరిని తీసుకొని రావటం వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పించడం పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం వాంగ్మూరం తప్పు తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్నట్టు ఇది నిలబెడదని తెలిసి మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది వేరేగా ఎందుకు పెట్టారు మైనింగ్ లింక్ ఉండేది పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పిన కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు కూడా నిలబడం తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద నెల్లూరు జిల్లాలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు నిన్న అదుపులో తీసుకున్నావా అన్నారు ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి ఎక్కడున్నారో తెలియదు గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉండారని చెప్పి వెంకటగిరి కోర్టు తీసుకురావాలన్నారు నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయిందే అన్నారు కాలయాపనం ఎందుకు చేస్తున్నారు తప్పే సృష్టించడం ఇంకొన్ని లేని ఆరోపణలు సంతకాలు తీసుకోవటం ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలన అన్నారే అది పరాకాష్ఠం చేరు ఎంత అరాచకం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రోజు సైదాపురంలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది బ్లాస్టింగ్ జరుగుతుంది అక్కడ ప్రజలు భయభ్రాంతులు లోనై ఉన్నారు వీడియోలు ఫోటోలు జియోటాక్స్ చేసి మరీ కలెక్టర్ గారికి ఇచ్చాం ఎస్పీ గారికి ఇచ్చాం మొన్న ఢిల్లీకి వెళ్లి అంటే ఇప్పుడు ఇది మేజర్ క్రిమినల్ అయింది కాబట్టి ఢిల్లీకి వెళ్లి మైనింగ్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది ప్రూఫ్ తో సహా ఎవరో మాటలు చెప్పడం కాదు జియో ట్యాగ్ చేసిన వీడియోలు ఫోటోలు చూపించి మరి ఆరోపణల మీద గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు ఈ రోజు జరుగుతున్న వాస్తవాలు తెలియజేస్తే లేదు ఆంధ్ర రాష్ట ప్రజలందరూ చూస్తూ ఉన్నారు గమనిస్తున్నారు మా మీద మా నాయకుల మీద ఇప్పుడు కేసులు ఎన్నో పెడతా ఉండరు ఇబ్బందులు చేస్తూ ఉండరు తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు ఆఫీసర్లను వినిస్తున్నారు సంతకాలు పెట్టడానికి ఆఫీసర్లు వెనక చేస్తున్నారు ప్రతిదానికి మాకు రుజువులు ఉన్నాయి మీ ద్వారానే తెలియజేస్తాం ప్రజలకి గవర్ మీద తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడే ఈ పార్టీ ఎప్పటికీ నిలబడే ఉంటుంది ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే ఇచ్చిన ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గానే చెప్పేశారు ఇదివరకన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకోరని తెలిసి ఏదో దాట దాటవేత ఎవరు జరిగేది ఈసారి అది కూడా లేదు అది కూడా వదిలేశారు గాలికి నేను చెయ్యను నేను చెయ్యలేను మన డిపి వృద్ధి చెందితే అంటే ఇరవై నలభై ఏడుకి అప్పుడు ఆలోచిస్తాను ప్రతి విషయం ప్రజలు గమనిస్తా ఉన్నారు ఇలాంటి అరాచకాలు ఆపాలి ఇలాంటి దుర్మార్గపు అరెస్టులు దీన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున మా నాయకుడు బోర్ధన్ రెడ్డి తరఫున మేము ఉంటామని తెలియజేస్తున్నాం